మా ఉద్దేశం ఏంటంటే ప్రతి సంవత్సరం మీ కొరకు మేము చెప్పాలి పారిశుద్ధ్య కార్యక్రమాలు అని చెప్పి. మీరు లేకపోతే ఇక్కడ మాకు ఏ కార్యక్రమాలు జరిగినా ఊరు బాగుందన్నా ఆరోగ్యంగా ఉందన్నా దానికి కారణం మీరే. ఎంతో త్యాగంతో మీరు మీ ప్రాణాలకు తెగించి, ఇంకా చెప్పాలంటే మీ కుటుంబాల్లో కూడా మరి లెక్క చేయకుండా నిలబడి భయంకరమైన కరోనా టైంలో కూడా సాహసోపేతంగా మీరు కార్యక్రమాలు చేశారు. అంచేత మేమేమనుకుంటున్నామంటే ప్రతి సంవత్సరం మిమ్మల్ని పిలవాలి, మిమ్మల్ని గౌరవించాలి, మీకు ఆతిథ్యం ఇవ్వాలి అనేటువంటి ఆలోచన. మరి దేవుని చిత్తం అయితే నెక్స్ట్ ఇయర్కి మీకు భోజనాలు పెట్టి మంచి బట్టలతో పాటు మంచి గిఫ్ట్ కూడా చేతిలో పెట్టేటట్లుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి కార్యక్రమాలు చేయడానికి దేవుడు సహాయం చేసినట్లుగా. ఇక్కడ అయ్యా భోజనాలు కూడా పెట్టాం. అసలు మర్చిపోయాను, లాస్ట్ ఇయర్ భోజనం కూడా పెట్టాం. అది మరి ఈసారి కుదరలేదు, అనుకూలంగా లేదు. మేము ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా మీరు పిలవగానే వస్తున్నారు, సహాయపడుతున్నారు. మీ అందరికి కూడా హృదయపూర్వకంగా నేను నమస్కృతి తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మొదట స్త్రీలకి.
అందరికీ వందనాలండి. ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జాజుల రాము గారు, అలాగే కోరుకొండ సర్పంచ్ గారు, జంబుపట్నం సర్పంచ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇతర పెద్దలు అందరికీ ముందుగా నా నమస్కారాలు. అలాగే విచ్చేసినటువంటి పారిశుధ్య సేవకులు మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక వందనాలు. ఇది గత కోవిడ్ వచ్చినప్పుడు మోజెస్ బాబు గారు కానీ, మేము కానీ, అలాగే వారి యొక్క కుమారులు కానీ, సాల్మన్ రాజు గారు కానీ, మేమందరం కూడా అనేక కార్యక్రమాలు ఈ కోవిడ్ సందర్భంలో చేయడం జరిగింది. మేము ఒక సంస్థ స్థాపించున్నాం, సాధన మహిళా మండలి అని. ఆ క్రమంలో మేము అనేక కార్యక్రమాలు చేసాం. అందులో ముఖ్యంగా శానిటేషన్ సిబ్బందికి మేము ప్రతి చోట, చాలా చోట్ల ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న వాళ్ళకి మేము ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరిగింది. అదనంగా మోజెస్ బాబు గారు వీరు కూడా ఈ పోలీసు శాఖ వారికి దుస్తులు ఇవ్వడం, వారికి శానిటైజర్స్ ఇవ్వడం, వాళ్ళకి గ్లౌస్ ఇవ్వడం, ఇటువంటివన్నీ చేసాం. అలాగే మేము కూడా కోరుకొండ అదే సీతానగరం పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీలో ఉన్న ప్రతి అంగన్వాడీ టీచర్కి కూడా శానిటరీ మెటీరియల్ ఇవన్నీ కూడా ఇవ్వడం కూడా అక్కడ జరిగింది. సో ఆ క్రమంలో ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తున్నామంటే మేము చేసామనే దానికన్నా ఇదేదో మా కుటుంబమే మేమిద్దరమే చేసామనేది కాకుండా ఇది మోజెస్ బాబు గారు, సాల్మన్ రాజు గారు, వారి పిల్లలు అందరం కలిసి ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ఎప్పుడూ చేపడుతూ ఉంటాము. సో ఈ రోజున మీకు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడానికి మాకు కూడా అవకాశం కల్పించారు. దానికి మోజెస్ బాబు గారికి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ, అలాగే మీరు కూడా ఈ కార్యక్రమంలో లబ్ధి పొందడానికి వచ్చారు, మీరు కూడా మాకు అవకాశం కల్పించినట్టే మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే వేదిక మీద ఉన్న పెద్దల గురించి ఒక మాట నేను తప్పనిసరిగా చెప్పాలి. ఎందుకంటే రాము గారు మాకు ఇక్కడ మోజెస్ బాబు గారు ఆ విషయాలన్నీ చెప్పారు. ఎవరు కూడా మరి ప్రజల గురించి ఆలోచిస్తారు కానీ మరి దైవ సేవకులు అడిగినప్పుడు సొంత స్థలాలు ఎవరు అడిగినా అది ఎవరిచ్చినా సొంత స్థలాలు ఇవ్వడం అనేది చాలామంది ఎవరు చేయలేనటువంటి ఒక గొప్ప పని, ఎవరు చేయలేరు అది. కానీ అలా రాము గారు ఇక్కడ దైవ సేవకులకి, మండలంలో ఉన్నటువంటి దైవ సేవకులందరికీ కూడా ఒక మంచి స్థలాన్ని ఆయన ఇచ్చి, అది కూడా ఎక్కడ రోడ్డు పక్కన రోడ్డు ఆనుకుని ఒక చక్కని స్థలాన్ని ఇచ్చారు. అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ ఉంది, అక్కడ అనేక కార్యక్రమాలు చేపడటం జరుగుతూ ఉంది. సో రాము గారిని ఈ సందర్భంలో ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి మా గణేష్ గారు ఆయన చెప్పినట్టు మాకు అంతా ఇక్కడ ఆయన ఈ మెకానిజం చేసే దగ్గర మేమందరం చక్కగా ఎప్పుడు ఏదో ఫ్రెండ్లీగా ఉండేది. చక్కగా ఆయన పలకరించడం కూడా చాలా చక్కగా, ఏమండి బాగున్నారు సార్, అది సార్ సార్, ఈ ఎంతో చక్కగా కలిసి ఇక్కడ మేము ఉంటుండేవాళ్ళం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరి జమ్ముపట్నం సర్పంచ్ గారి గురించి దాన్ని బట్టి మన సంఘ సభ్యులు లేకపోతే మన సంఘంతో సహకరిస్తూ ఉన్నటువంటి ఆ కుటుంబాల్లో కుటుంబాన్ని నేను భావిస్తూ వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మోజెస్ బాబు గారికి నమస్కారం.